నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. నేను కూడా బాగున్నాను. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాళ్ళకి షేర్ చేయండి. అదే ఇంటి పని చేస్తున్నామని చెప్పాం కదండి. ఇంకా చాలా చాలా బిజీగా ఉన్నామండి. వారం రోజులు అయిపోతుంది. అన్నీ తోముకోవడం, సర్దుకోవడం, చేసేది వాళ్ళైనా సరే గైడెన్స్ నేను ఇవ్వాలి కదా. ఏమి ఎక్కడ సర్దాలి, ఎలా చేయాలి, తర్వాత పెయింట్ అబ్బాయిని పిలవడం, ఇవన్నీ. అంటే మనకి ఇంకా పిలిస్తే పెయింట్ అబ్బాయి రాలేదు కదా. ఇంకా మన ఇంటి దగ్గర మన శ్యాము మన కుర్రోడేనండి, పక్కన ఉంటారు. అయితే ఇంకా శ్యాముని అడిగితే సరే అమ్మ నేను వేసేస్తానులే అని చెప్పేసి కిచెన్కి వేసేస్తున్నాడండి. అంటే చిన్న పని కదా, అందుకని పెయింట్ అబ్బాయిలు రాలేదన్నమాట. ఆల్రెడీ శ్యామ్ ఇంతకుముందు పెయింట్ చేసేవాడు, అందుకు తనకు అలవాటు ఉంది కదా, అందుకని ఇంక వచ్చి చేసాడండి. ఇన్నాళ్ళు చాలా సులువుగా ఉండేదండి. అసలు చాలా సులువు అంటే ఎలా అంటే ఒక ముగ్గు అంటే ముగ్గోళ్ళు వచ్చేవారు కదా, వాళ్ళు తెచ్చేవారండి గవ్వలు, సున్నము. అది ఉడకబెట్టి చక్కగా వేడి వేడి నీళ్ళు వేసి ఉడకబెట్టేసి సున్నాలు వేసేసుకునేవాళ్ళం. ఇప్పుడు అక్కడక్కడ పల్లెటూరులో ఉన్నాయనుకోండి. ఇప్పుడు కొంచెం పెయింట్లు అనేపాటికి ఆ పెయింట్ మనకు రాదు కదా, ఆ రాకపోవడం వల్ల బతిలాడుకోవాల్సి వస్తుంది. ఇంకోండి ఈ సామాన్లన్నీ ఇలాగా వేసాము. మొత్తం అన్నీ తోమేశారులేండి, స్టీల్ ఇత్తడి అన్నీని. అయితే ఇత్తడి డ్రమ్ ఒకటి ఉండిపోయింది, అది తోమాలి. అదిగోండి అది ఇంకా తోమలేదు. దాంట్లో సామాన్లు బయటేసి అవి తోమాలన్నమాట. ఇంక ఇదంతా చాలా అంటే ఇంక మొత్తం చాలా వేస్ట్ కూడా తీసేసానండి. ఇంకా పిల్లలు కూడా గోల పెట్టేస్తున్నారు కదా, చాలా అంటే ఏదైనా అవసరమైతే గబుక్కుని కొనాలంటే బోల్డు డబ్బులు అయిపోతున్నాయనే ఉద్దేశంతో దాస్తానండి. పెద్దోళ్ళు అలాగే ఉంటారు కదండి. ఇంక వీళ్ళేమో గోల గోల చేసేస్తానంటే ఇంక సర్లే అని తీసేసాను. ఇగోండి ఇక్కడేమో మన సురేష్ ఇది ఎందుకమ్మా అంటున్నాడు. మరి పప్పులు వండుకునేటప్పుడు కావాలి కదా సురేష్, ఏమన్నా మరి సంవత్సరం సంవత్సరం పప్పులు వండుకుంటాం కదండి పండక్కి, అందుకని ఉండాలే సురేష్ అంటే, ఎందుకమ్మా ఇవన్నీ దాచుకుంటావు, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వండేదానికి అంటున్నాడు. మరి అన్నీ ఉండాలి కదండి. ఎవరినైనా అడిగితే ఇవ్వరు, మరి మనకి అప్పటికప్పుడు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి. ఇంక వీళ్ళేమో డివైడ్ చేస్తున్నారండి సామాన్లన్నీని. ప్లాస్టిక్ ఇవన్నీ పక్కన పెట్టేయమన్నాను, అవన్నీ మూట కట్టి పక్కన పెట్టేయండి అమ్మా అని చెప్పాను. ఇంకా నేను ఒక అంటే కొంచెం మటుకే కిచెన్లోకి సామాన్లు తీస్తున్నానండి. మొత్తం సామాన్లన్నీ తో తోమడం, రోజు కిచెన్ నిండా సామాన్లు ఉండడం వల్ల రోజు బండి వేసుకుంటున్నారండి వీళ్ళు. చాలా కోపం వస్తుంది కానీ మరి నేను చేయలేను. కాకపోతే ఇంకా వాళ్ళు చేసే వాళ్ళని ఏమన్నా అంటే మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారని ఏం మాట్లాడలేకపోతున్నాను.
ఇంకా అంకుల్ గారికి బాగాలేని కాడి నుంచి నేనే చేసుకుందాము కిచెన్ వంట అదిని మెల్లిగా అనేసి నేను ఇంకా అన్నీ సర్దుకుంటున్నానండి. కిచెన్లో కావాల్సినవి తీసుకుంటున్నాను, మిగతా అన్నీ స్టోర్ చేసేస్తున్నాను. డ్రమ్ముల్లో వేసేయడం, మూటలు కట్టేయడం అలాగా. సన్సైడ్లు ఉన్నాయి కదా, అటకలు ఉన్నాయి కదండి, అటకలు ఎక్కించేస్తానులేండి. ఆ వీడియో కూడా పెడతాను మీకు. అయితే ఈడేమో డైర్ లేకుండా తిరుగుతున్నాడండి. వీళ్ళేమో మాటలు మంచి మంచి జోకులు వేసుకుంటున్నారు. అవన్నీ మీకు వినిపిందాము అనుకుంటే ఈడేమో డైర్ లేకుండా తిరిగి ఉన్నాడు. అందుకే బర్ర చేసేసానండి ఒక చోట. ఇగోండి డ్రమ్ము నిండా చూడండి స్టీల్ సామాన్లు అన్నీనండి. ఇంకా బోల్స్ స్టీల్ సామాన్లు మొత్తం నాలుగు డ్రమ్ముల నిండా స్టీల్ సామాన్లు ఉన్నాయండి. ఇంకా అందుకని కొన్ని స్వాతికి ఇచ్చేసాను. ఇంక వీళ్ళకి కూడా ముగ్గురికి పనిచేసి పక్కన పెట్టేసానులేండి. అందుకే వాళ్ళు ఏమంటున్నారంటే డ్రమ్ము కోసం సరదాగా దెబ్బలాడుకుంటున్నారో నిజంగా దెబ్బలాడుకుంటున్నారో తెలియదు కానీ, మరి నిజంగా అడుగుతున్నారో సరదాగా అడుగుతున్నారో, డ్రమ్ము నాకంటే నాకని అడుగుతున్నారండి ఇత్తడిది. అంటే అది నెలకి అమ్మ ఏం చేసిందంటే అప్పట్లో బొంబాయిలో చెప్పాను కదా మీకు నిన్నటి వీడియోలో, పది రూపాయలు కడితే బిందని, అప్పుడు యాభై రూపాయలండి ఆ డ్రమ్ము. సంవత్సరానికి యాభై రూపాయలు అంటే నెలకి యాభై రూపాయలు కడితే అప్పుడు ఆ డ్రమ్ము ఇస్తారనమాట. అలాగా కొన్నది అది తీసుకుందనమాట. నెల నెల యాభై రూపాయలు కట్టిది ఆ డ్రమ్ము ఇచ్చారనమాట అమ్మకి. ఆ డ్రమ్ము కోసం పోటీ అండి ఇక్కడ. సరదాగా జోకులు వేసుకుంటున్నారో నిజంగా అంటున్నారో తెలీదు. ఇంకో బర్ర పెట్టేశానండి. ఆడు డైరీ వేసుకోలేదు స్వాతి వాళ్ళ అబ్బాయి. ఇంకా యూట్యూబ్
తీసుకో.
ఇత్తడి డ్రమ్ అయితే నాకేనమ్మా.
మే రా అమ్మా
డ్రమ్ము చిన్నాడుదిరా,
ఆహా, మరి మేమేమైపోయాం పెద్దోళ్ళమి.
అమ్మా చిన్నది నీవు మేము అడుగుతున్నామా చెప్పు, మేమేం తీసుకోము?
మీకు ఇచ్చాను కదా సామాన్.
నాకొద్దు, నాకొద్దు.
మాకు ఇగండి మాకు ఈ స్కూల్ ఇస్తున్నారు, వాళ్ళకేమో పెద్ద పెద్ద గంగవేరాలు ఇస్తున్నారు.
ఇత్తడి డ్రమ్ మాత్రం ఎవరు కన్నేయొద్దు.
ఎత్త డ్రమ్ చిన్నదాందేరా,
ఆ ఎత్తడ్రమ్ము నాలుగు బాగా అమ్మేసాను. నేను అసలు నాకెవ్వు లేదంటే ఎవరికి ఇవ్వద్దు.
మెత్త డ్రమ్ చిన్నాడుదే, లాస్ట్ది కదరా.
చూడు అమ్మ, చూడు అమ్మ కూడా స్వార్థపరురాలేదమ్మా.
అమ్మా ఇంత స్వార్థంగా ఎలా ఉంటున్నావమ్మా నువ్వు?
స్వార్థం ఏముంది,
అన్ని ఆ పిల్లకి ఇస్తే మేము ఏం చేయమమ్మా?
అలా కదా చిన్నది లాస్ట్దా.
ఏమొద్దు, చిన్నదానికి హారం ఎత్తున్నావు కదా, కాదు కాదు, అంతకంటే అంతకంటే విలువైన మూడు తులాలు హారం ఎత్తున్నావు కదమ్మా, ఇంకేంటి?
మరి లాస్ట్ నన్నే కనొచ్చు కదమ్మా, లాస్ట్ లో నన్నే కనొచ్చు కదా. ఆరబెత్తున్నానన్నా ఇల్లు ఇస్తానన్నా మాకేమో పెద్ద మేడ చూపి.
కాదు, ఆ డ్రమ్ము అమ్మితే అన్న వస్తుందా?
ఏట్రా జ్ఞాపకం తాతయ్య అమ్మమ్మదని అంతే.
కాదు కాదు, జ్ఞాపకం అని కాదు, జ్ఞాపకం అని కాదు కానీ అది అదొక
కొన్నా పాలు పన్ను అన్నీ వేస్తే నేను ఎప్పుడో కొన్నే వేస్తాను.
ఆహా, అలా కాదు, పైన కా- కాదు, పిల్లర్స్ కూడా లేదు, పైన స్థలం చూపెడుతున్నావు.
నేను ఊరుకోను అసలు.
చాలే.
నాకు డ్రమ్ ఇచ్చే ఇంకో కావాలంటే అలాంటి డ్రమ్ములు మూడు చేయించుకోండి, ఎవరో డబ్బులు ఇస్తాను మూడు డ్రమ్ములకి.
పోలే మీ ముగ్గురికి మూడు గంగాళాలు కొనిచ్చేస్తాను.
గంగాళాలు వస్తే నాలుగు గంగాళాలు కొని నలుగురికి. ఏ నేను ఊరుకోను ఈ విషయంలో. నేను ఆస్తి కోసం గొడవ ఆడుతున్నానని ప్రేమకున్నా
పోలేనమ్మా.
అయినా లెక్క ప్రకారం లెక్క ప్రకారం అది ఎవరికి వెళ్దా, అమ్మ ఇంట్లో ఉంచండి, ఎందుకు వచ్చింది తలనొప్పి.
పర్లేదు.
అదే నా అనంతరం చెల్లికి ఇచ్చేయండి అని చెప్తున్నాను రా.
నీ తనంతరం ఫస్ట్ ఎవరైతే వాళ్ళకి వెళ్తుంది.
ఫస్ట్ ఎవరు
ఆ ఓటు పడిపోయింది.
మేము ఊరేసుకొని వస్తాం ఇంకా అందరూ పైసలు లాస్ట్.
మరి నీ నీ తనంతరం ఫస్ట్ నీ తర్వాత ఎవరో వాళ్ళకే వెళ్ళాల, లేకపోతే వెళ్ళాల.
అమ్మా, చిన్నోడికి ఏమి ఇవ్వలేదు కదా, చిన్నోడికి ఇచ్చా.
అమ్మా క్యాండీ గారికి కూడా ఇవ్వాలమ్మా నువ్వు ఏదోటి. దేవుణ్ణి అడుగుతారు ఆడపిల్ల తండ్రి.
వద్దులే అమ్మ, మీరేమి అసలు మామూలుగా మిమ్మల్ని పంపడం నాలో సంకల్పం నాగుతున్నాం.
తండ్రి ఆ డ్రమ్ముల కోసం అన్నా.
నీకు ఆ సిల్వర్ తెస్తాను, అది కదా తీసుకో.
నేను ఊరుకోను అసలు. దివ్యాని ఎలిమినేట్ చేసేస్తాను ఏదో రోజు.
మీరు ఎన్ని అనుకున్నా అది ఆ పిల్లకే వెళ్తుంది. అయిపోండి అందరూ కామ్ అయిపోండి, సైలెంట్గా ఉండండి
దివ్యాని నొక్కేస్తాను ఒక నొక్కు.
అందరూ కామ్.
అలాగే ఉంటాం కామోషి.
అదండి మాటలేమో సరదా సరదాగా ఉన్నాయి, వినిపిద్దామని పెడితేనేమో ఆడేమో డారేసుకోకుండా తిరుగుతున్నాడు స్వాతి వాళ్ళ అబ్బాయి. అందుకే ఇంక బర్ర చేస్తాను, యూట్యూబ్ ఒప్పుకోదు కదండి బట్టలు లేకపోతే, మొత్తానికి ఇంక వీడియోనే క్యాన్సిల్ చేసేద్ది. అందుకు బర్ర చేస్తానండి. సరిగ్గా మొఖాలు కనబడకపోయినా మాటలన్నీ వినపడతాయి కదా అని సరదాగా మాట్లాడుకుంటున్నారో నిజంగా మాట్లాడుతున్నారో తెలీదు. మొత్తానికి ఇత్తడి డ్రమ్ము నలుగురికి కావాలంట. ఆ నవ్య కొంచెం గట్టిగా అడగలేదు కానీ ఉన్న ముగ్గురు నాకంటే నాకంటున్నారు. అదండి ఇంక ఇవన్నీనేమో నవ్యకు వచ్చిన గిఫ్ట్స్ కదా, అందుకని పక్కన పెట్టేసుకోమ్మా అని చెప్తున్నాను. అవన్నీ దులిపేసి ఇక్కడ డేక్షాలు కనబడుతున్నాయి కదండి, సిల్వర్ డేక్షాలు, అవి మేము పప్పు చీట్లు కడతామండి నెల నెల. చాలామంది చాలా చోట్ల కడతారులేండి, కానీ నమ్మకమైన వాళ్ళ దగ్గరే కట్టాలా, లేకపోతే ఎత్తేస్తారు. ఆ పప్పు చీట్లు కట్టినప్పుడు అవి గిఫ్ట్ కింద ఇస్తారన్నమాట. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క గిఫ్ట్. అవి కొత్త గిన్నెలు కదా మరి, ఇంకా అవి మరి నాకు ఉన్నాయిలే అనేసి అవి పైన పెట్టేసి పిల్లలకి ఇచ్చేద్దామని పక్కన పెట్టానండి. స్వాతికి ఇచ్చేసాను. ఇంకా ఝాన్సీకి నవ్యకి కూడా పక్కన ఉన్నాయన్నమాట అవి పప్పు గిన్నెలు. ఇంకా మిక్సీ మన పిల్లలు జాబ్ చేసేటప్పుడు వైజాగ్లో కట్టా ఉన్నప్పుడు మిక్సీ కొన్నామండి. ఇంకా ఆ మిక్సీ ఏం చేద్దామమ్మా అని అంటే సరే ఎవరో ఒకరికి ఇచ్చేద్దాంలే, తుడిసి పక్కనట్టే మనకు ఉంది కదా అని చెప్తున్నాను. ఇంక మరి ఇంకా అలా ఉందండి. ఇంకా ఈ సామాన్లు అవి సర్దేసి కొంచెం పైకి పెట్టేస్తున్నారు అన్నీ డ్రమ్ము నిండా ఇంకా సామాన్లు స్టీల్ అన్నీ వేసేసి అగోండి అది మొత్తానికి సర్దేస్తున్నారండి. ఏదోలాగా చెప్పాను కదా కొంచెం ఝాన్సీ అలాంటి గట్టి పనులు చేస్తుంది, మిగతా వాళ్ళు చేయలేరని. ఇంకా అక్కడ అదే చెప్పుకొని నవ్వుకుంటున్నారు.
అలాగా మొత్తానికి అన్నీ అలాగా సర్దేశామండి. మొత్తం సర్దింది కూడా చూపిస్తానులేండి. ఇంత ఈ స్టాండ్ ఏమో ఇంతకుముందు ఆ పెద్ద స్టాండ్ కోసం చెప్పాను కదా గార పడేస్తుందని, ఇది తీసుకున్నాను. ఇప్పుడు డబుల్ సింక్ దగ్గర మార్చేసాను కదా, ఇంక ఇది సాలదలే చిన్నదని చెప్పేసి ఇంకా అది తుడిచేసి అవి కూడా ఎత్తి పెడేస్తున్నారు. ఇగోండి ఇటు చూడండి, పాట పాడుతానంటే ఎలా చప్పట్లు కొడుతున్నాడో, అందుకని తీసానండి. చాలా బాగా ముద్దుగా కొడతాడు పినియాసు, చాలా చిన్న నవ్వు నవ్వుతాడండి, సరదాగా ఉంటుంది నవ్వు, పకాలమని నవ్వడం నాకులాగా. ఇంకోండి రోజు ఇలా పన్నెండు అయిపోతుందండి, టైం కూడా చూపిస్తున్నాను చూడండి, పన్నెండు అయింది ప్రార్థన పెట్టుకునేటప్పుడు. ఇంక ఇప్పుడు ప్రేయర్ అయ్యాక అప్పుడు తింటారండి. అంకుల్ గారికి ముందే పెట్టేసాము, ఎందుకంటే బాగోలేదు కదా, మళ్ళీ మా పనుల్లో మేము పడిపోయి బిజీ అయిపోతామని.
పాడు. ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలముల నివాసులారా యెహోవాను స్తుతించుడి అను. హల్లెలూయా చెప్పు, హల్లెలూయా.
ఇంకా రాత్రి ప్రేయర్ అయిపోయి భోంచేసి పడుకునేసరికి ఒంటి గంట అయిందండి. తెల్లారి మళ్ళీ లెగిసి మిగతా మళ్ళీ మామూలే కదా పనులు. ఇదిగోండి ఇక్కడ డ్రమ్ము తోముతుంది, ఇత్తడి డ్రమ్ము. ఇంకా తోమేసి ఆరబెడితే ఇంకా అన్నీ సర్దేసుకోవడమేనండి. మొత్తానికి స్వాతి తోమేసింది, నేనేమో తుడిచేసాను. తుడిచేసి ఇంక ఎండలో పెట్టేసాము. ఇలాగా చాలా చాలా బిజీగా ఉంటున్నామండి, చాలామందికి సపోర్ట్ చేయలేకపోతున్నాము. దయచేసి ఏమనుకోకుండా పని అంతా అయిపోయాక సపోర్ట్ చేస్తాను. ఈలో పాస్టర్ గారు వచ్చారు నైటు, ఇంకా ఆయన కూడా పలకరించి మాట్లాడి పాస్టర్ గారు ప్రేయర్ చేశారండి. ఇంకా సురేష్ వాళ్ళు ఇంక మా నాలుగు రోజుల నుంచి మన మన దగ్గరే ఉంటున్నారు, చూస్తున్నారు కదా. ఇంకా అన్ని పనులు ఉన్నప్పుడు మగపిల్లలు ఉండాలి కదండి, తప్పదు. ఇంకా ఇంకా వాళ్ళని రమ్మంటుంటే పాపం వస్తున్నారు. ఇంకా పాస్టర్ గారు ప్రేయర్ చేసి వెళ్ళిపోయా వెళ్ళిపోయారండి. ఇలా జరుగుతుందండి పని అయితే మటుకు చాలా బిజీ బిజీగా, చాలా అస్సలు ఖాళీ లేకుండా. ఇంకా నైటు ఇంకా ఇలా జరిగిందండి. మొత్తానికి కొన్ని సామాన్లు సర్దించాను, కొన్ని ఉండిపోయాయి. అవన్నీ మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఉంటానండి. ఇంతే, బాయ్ అండి.